ఎవరైనా మిమ్మల్ని అవమానించని, ఇంకెవరైనా మిమ్మల్ని నిందించని, మరెవరైనా మీరు సాధించలేరు, మీరు చెయ్యలేరు అన్న పిరికి మాటలు మాట్లాడని, ఇంకెవరైనా మీరు మీ జీవితంలో చేసే పనిని చూసి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోని, వాటినన్నిటినీ పట్టించుకుని అక్కడే ఆగిపోకు. ఆగిపోయి పిరికివాడిలా జీవితం నుంచి పారిపోకు. చివరికి ఏమీ చెయ్యలేని చేతకాని అసమర్థుల్లా మిగిలిపోకు. నిన్ను నిందిస్తున్న వాళ్లకు ఈ రోజు నీ సత్తా ఏంటో, నువ్వు ఏం సాధించగలవో తెలియకపోవచ్చు. వాళ్ళంటున్న మాటలు విని, జరుగుతున్న సంఘటనలు చూసి బాధను, అపనమ్మకాన్ని అసలే దరిచేరనివ్వకు. ప్రతికూల పరిస్థితులకు లొంగిపోయి బలహీనుడిగా మారిపోకు. ఈరోజు పరిస్థితి నీది కాదు, సమయం నీకు అనుకూలంగా లేదు. అయినా బాధపడవలసిన అవసరం లేదు. జరుగుతున్న పరిస్థితులను చూసి అసలే భయపడవలసిన అవసరమూ లేదు. ఎవరు ఏమన్నా ఇంకెవరు కాదన్నా పరిస్థితులన్నీ నీకు ఎగినా ఆ సమయాన కూడా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. కలుగుతున్న బాధను మరికొంతకాలం నీ గుండెల్లో దిగమింగుకో. కారుతున్న కన్నీటిని తుడుచుకో. నిరంతరం ఇలాగే ఏడిస్తే, బాధపడితే నీ జీవితం మారదని గుర్తుపెట్టుకో. నీకోసం ఎవరూ రారని, వచ్చినా ఏదీ చెయ్యరని గుర్తుపెట్టుకో. కొంతకాలం మౌనంగా అన్నీ భరించు. అన్నీ నీకనుకూలంగా మారిపోతాయి. నీకు నీ జీవితంలో కలిగే నొప్పే నీకు జీవితంలో ఏదైనా సాధించాలన్న కసిని పెంచేలా చేస్తుంది. నువ్వేదైనా సాధించడానికి అదే పునాదవుతుంది. నువ్వు సాధించబోయే లక్ష్యానికి ఒక మార్గనిర్దేశనం చేస్తుంది. జీవితంలో పడిపో, ఓడిపో, అయినా తిరిగి లేచి మళ్ళీ పోరాడు. చెమట చుక్కను చిందించు. రక్తాన్ని కార్చవలసి వస్తే కార్చు. వీరుడెప్పుడూ భయపడడు. భయపడి జీవితం నుంచి అస్సలు పారిపోడు. గెలవాలిరా తండ్రి. గెలిచి గెలిచి నీ సత్తా ఏంటో జనాలకి చూపించాలి. నువ్వేంటో నిరూపించాలి. ఇంతకాలం నిన్ను అవమానించిన వాళ్లే, అనుమానించిన వాళ్లే నిన్ను చూసి, నువ్వు సాధించిన విజయాన్ని చూసి తలదించుకోవాలి. అలా గెలవాలి. అటువంటి గెలుపుకై నిరంతరం ప్రయత్నించాలి. జీవితం ఎన్నో పరీక్షలు పెడుతుంది. వాటన్నిటిలో నెగ్గి జీవితంలో గెలిచి చూపించాలి. నీ ప్రత్యేకత ఏంటో లోకానికి చాటి చూపించాలి. అందాక నువ్వు మౌనంగానే సాగిపో. సమయం లేదు మిత్రమా. ఇక సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా పనిచేయి, ప్రయత్నించు, పడిపో, ఓడిపో, అయినా మళ్ళీ లేచి ప్రయత్నించు. చివరకు ఓ విజేతగా మారిపో.